TEJANEWSకి స్వాగతం. సంగం తిరుమలకొండలో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి జాన్ పీఠం నందు లోక కళ్యాణం ధర్మ సంస్థాపనార్థ నలభై ఐదు రోజులు శ్రీ లలిత రుద్ర మహాయజ్ఞం ఇరవై ఏడు రోజులు భక్తి శ్రద్ధలతో పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి పేర్కొన్నారు. ఈ సందర్భంగా పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి భక్తులకు జ్ఞానం బోధించారు. దుర్గమైన మానవ జన్మను అందరూ నవవిధ భక్తి ద్వారా జీవితాన్ని సార్థకత చేసుకోవాలని, లౌకిక సుఖాలు అశాశ్వతమైనవని, శివపార్వతుల నామస్మరణ, ధ్యానం, ప్రాణాయామం ద్వారా ఆరోగ్యం, మనశ్శాంతి, కార్యసిద్ధి పొందవచ్చునని ఆయన తెలిపారు. సమస్యలు మానవులకు సహజమని, ధర్మబుద్ధితో జీవనం గడిపిన దేవతల అనుగ్రహం తప్ప అనుగ్రహం కలిగిస్తుందని స్వామి వివరించారు. భక్తులకు తీర్థ ప్రసాదంలో ఆశీర్వచనం, అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
సర్వమంగళ సద్గతి ప్రదా సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్ర స్వరూపిణి నమ స్వాహ ఆయుధం నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపా మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియా నమ స్వాహ ఆయుధం నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః మహారూపా మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారథి నమ స్వాహ ఇదం నమః. ఓం ద్వాదశ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం విజయా నిత్యా శ్రీ దామోదర వక్షస్థలవాసిని శక్తిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమ స్వాహ ఇదం నమః. ద్వాదశ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ విజయా నిత్య శ్రీ దామోదర వక్షస్థలవాసిని శక్తిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమ స్వాహ ఇదం నమః. ద్వాదశ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం విజయా నిత్య శ్రీ దామోదర వక్షస్థలవాసిని శక్తిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమ స్వాహ ఇదం నమః.
శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. నెల్లూరు జిల్లా సంగం శ్రీ రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం నందు ఈ యొక్క ఆశ్వయుజ మాసం కార్తీక మాసాన్ని పురస్కరించుకొని లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి పాడి పంటల కొరకు ప్రతి సంవత్సరం ఈ పీఠంలో నలభై ఐదు రోజులు లలితారుద్ర మహాయజ్ఞం జరుగుతుంది. గణపతి నుంచి నవగ్రహ అష్టదిక్పాలకులు మరియు దశమహావిద్యలు దాదాపు ఒక ఇరవై ఐదు మంత్రాలతో లలిత రహస్య సహస్రనామాలతో మొత్తం యజ్ఞాన్ని నిర్వహిస్తాం. షోడశ మహాలక్ష్మి పదహారు మంది దేవతలతో యజ్ఞాన్ని నిర్వహిస్తాం. ఈ యజ్ఞం అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో అమిత శాంతివంతంగా నిర్వహించబడుతుంది. ఈ రోజుకి ఇరవై ఏడో రోజుకి చేరింది యజ్ఞం. ఇవాళ అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించాం. వచ్చిన భక్తులకి తీర్థ ప్రసాదాలు ఇచ్చి అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. ఈరోజు మనం సమాజంలో మానవ జన్మ అనేది అత్యంత గొప్ప, చాలా విలువైనటువంటిది. మానవ జన్మ అనేక జన్మలు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో పుట్టి పెరిగి నశించి మళ్ళీ అనేక జన్మల్లో మెట్టు మెట్టుకి క్రిమి కీటక పశు పక్ష మానవులు. ఈ మానవ జన్మ అనేది దుర్లభము. ఇలాంటి మానవ జన్మ వచ్చినప్పుడు మనం నీతి నియమాలు ధర్మాల కట్టుబడి జీవితం గడిపితే మానవ జన్మ సార్థకత ఉంటుంది. మనం పశుపక్షాదుల్లాగా మనం ఎట్లా అంటే అట్లా మనం అధర్మంగా వ్యవహరిస్తే ఆ మానవ జన్మ వ్యర్థం అవుతుంది. మనం ఆ పశుపక్షాలతో సమానం అవుతాం. అందువల్ల మనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఉద్యోగాలు అయితేమి, ధర్మాలు అయితేమి, వ్యాపారాలు అయితేమి, ఉన్నతమైన ఏదైతే మనకి స్థితులు ఇచ్చాడో వాటిల్లో మనం ధర్మంగా ధర్మం కోసం న్యాయం కోసంగా మనం పరిపాలన చేస్తే ఆ భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఇది నవవిధ భక్తులు అనేవి ఉన్నాయి మనకి. ఈ నవవిధ భక్తుల ద్వారా అంటే పూజ, జపం, ధ్యానం, ప్రాణాయామం అనే ఒక తొమ్మిది రకాల సేవ, సఖ్యత, అట్లా అనేక రకాలుగా మనం తొమ్మిది రకాలుగా భక్తితో మోక్షాన్ని పొందొచ్చు మానవుడు. అది ఎంతో మనశ్శాంతినిస్తుంది. మనకి మానసిక ఆనందం వచ్చినప్పుడు ఆరోగ్యం, ఐశ్వర్యం అయ్యంతట అయ్యే వస్తాయి. అందరూ కూడా ప్రజలందరూ కూడా నవవిధ భక్తుల్లో జీవితాన్ని తరించాలా, మోక్షం పొందాలని కోరుకుంటూ ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.